తీసుకురావాలి. మనకి ఏలూరులో డిపో నుంచి లోడ్ అయినటువంటి ఒక రిటైల్ షాప్ షాప్ కింద రాశారు వీళ్ళు, కానీ అది సీతారాఘవం. సీజర్ ఆఫ్ the quantity ఇరవై ఏడు వేల ఆరు వందల ఐదు లీటర్లు మనం సీజ్ చేయడం జరిగింది. ఇంతకుముందు ఒక సీఏ ఉండేవారు, ఎస్ఐ సీఏ. తర్వాత అది సీఏని తగ్గించి మళ్ళీ ఎస్ఐ పెట్టారు madam. One time boundless almost all bound over చేస్తున్నాం. మనకి మూడు ఇద్దరు హెడ్ కానిస్టేబుల్స్, ఇద్దరు కానిస్టేబుల్స్. దానికి సపోర్ట్గా మనకి జిల్లా ఎస్పీ గారు ఒక ఐదుగురిని ఎస్పీఎఫ్ స్పెషల్ ఫోర్స్ని ఇచ్చారు మేడం. ఒక రెగ్యులర్గా ఉంటారు ఇక్కడ. అది కాకుండా మనం దాన్ని స్ట్రెంథెన్ చేయడం కోసం మనకు ఉన్నటువంటి బిఎంపీపీని కూడా మనం దానికి అటాచ్ చేసి అక్కడ నుంచి వాళ్ళ డ్యూటీ స్టార్ట్ చేసే ప్రయత్నం కూడా చేస్తున్నాం. బయట నుంచి కూడా కొంత సపోర్టింగ్ స్టాఫ్ని కూడా ఇచ్చారు మేడం. అలాగే ఏడు చెక్ పోస్టులు పెట్టారు మనకి. ఏడు చెక్ పోస్టుల్లోనూ అంటే పోలీస్ వారు పెట్టేది, దాన్ని ఇంటిగ్రేటెడ్గా చేయడం కోసం ఆల్ డిపార్ట్మెంట్స్ నుంచి ఒక్కొక్కరిని పంపించారు. అలాగే మన ఎక్సైజ్ నుంచి కూడా ఏడుగురిని మనం ఇద్దరు హెడ్ కానిస్టేబుల్స్, నలుగురు మన ఇరువురు కానిస్టేబుల్స్ని వాళ్ళకి అటాచ్ చేయడం జరిగింది ఒక ఉత్తర్వుల ద్వారా. ఆ చెక్ పోస్టులు బాగానే ఫంక్షనింగ్ చేస్తున్నాయి మేడం. అన్నీ కూడా బార్డర్లో ఉన్నాయి, తెలంగాణ బార్డర్లో. రెగ్యులర్గా మనకి కేసెస్ కూడా అక్కడి నుంచి వస్తున్నాయి. ఇంకా ఐడి ప్రో పురం వచ్చేటప్పటికి మనకి ఎక్కువగా చింతలపూడి చాలా ర్యాంపెంట్గా ఉంది ఈ ఎలక్షన్ మూమెంట్లో. అంటే మన ఫోర్స్ కూడా సరిపోవట్లేదు కొంత. మనం లోకల్ పోలీసుని అల్లిబిల్లి చెక్ పోస్ట్ అనేది తెలంగాణ బార్డర్లో ఉన్నటువంటి మన చెక్ పోస్ట్ దగ్గర దాన్ని ఆఫ్ చేయడం వల్ల మేము
పెట్టారు. ఒకటి ఏంటంటే పోలవరంలో పెట్టారు, రెండోది ఒకటి ఏలూరులో పెట్టారు, రెండోది ఇంకోటి ఇంకోటి ఎక్కడ పెట్టారు మనం? పోలవరం రెండు మీటింగ్ పెట్టారమ్మా. మాకు ఏడుగురు ఎస్హెచ్ఓలు, ఒక జీటీఎఫ్సీఏ, ఒక ఇంటెలిజెన్స్ సీఏ గారు ఉన్నారు. వీళ్ళందరూ కూడా అందరూ కొత్త వాళ్ళమ్మా. వీళ్ళు ఎఫెక్టివ్గా వర్క్ చేస్తున్నారు వీళ్ళు. అలాగే చెక్ పోస్ట్లో ఒక బిఎంపిపిఎస్సి గారు స్టాఫ్ ఉన్నారు, అలాగే శేఖర్ ఎస్సీ గారు, చెక్ పోస్ట్ ఎస్సీ గారు కూడా ఉన్నారు. వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా రన్అట్ చేస్తూ దగ్గర
కన్విక్షన్ కన్ఫర్మ్ అయిన దాని మీద వాళ్ళని కస్టడీలో తీసుకోకుండా ఒక మూడు వారెంట్స్ ఇష్యూ చేయడం.
వరకు అంటే మనం ఎలక్షన్ ప్రతిసారి మనం పోలీస్ ఆఫీసర్స్ యొక్క కోఆపరేషన్తోనే మనం ముందుకు వెళ్ళాము. ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో అంటే మనం చాలా మంచి పనులు కూడా చేసి ఎలక్షన్ కమిషనర్స్ యొక్క అప్రిసియేషన్స్ కూడా మనం తీసుకోగలిగినాము. కానీ అంటే ఇప్పుడు స్పెషల్గా మనం వాళ్ళతో అప్పుడు వేరే డిపార్ట్మెంట్స్ అయినప్పటికీ వాళ్ళ కోఆపరేషన్ తీసుకొని మనం ఎన్నో సర్వీస్ స్టార్టింగ్ నుండి ఇప్పటి వరకు వారి యొక్క కోఆపరేషన్తో నేను చాలా సక్సెస్ఫుల్ అయినాను, మీరు అందరికీ తెలుసు. అదేవిధంగా వారితో కలిసి మనకు పని చేసే అవకాశం ఇప్పుడు వచ్చినందుకు ఎస్పెషల్లీ మన డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఆ, ఇప్పుడు మనందరం కలిసికట్టుగా ఏ విధంగా మనం దీన్ని, అంటే ఈ యొక్క వన్ మంత్ ని సక్సెస్ఫుల్ గా ఏ విధంగా చేస్తాము అనేది మీ మనందరికీ తెలుసు. పోలీస్ ఆఫీసర్స్ యొక్క సహకారం, డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ యొక్క సహకారంతో ఆ, మనం ముందుకెళ్తే సక్సెస్ఫుల్ గా అయిపోతుంది ఎలక్షన్స్. కానీ ముఖ్యంగా మనము ఈ టైంలో చేయాల్సిన పనులు, మన కమిషనర్ సార్ చెప్పినట్టు సీజర్స్ అనేది టెన్ ఫోల్డ్ క్రాస్ అవ్వాలి. మనం సీజర్స్ చేసే ప్రతి సీజర్స్ టార్గెట్ మనకు మినిమం టెన్ ఫోల్డ్ క్రాస్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఇంకొకటి, especially one nought nine, one ten C R P C bind overs ఉన్నాయి కదా, ఆ బైండ్ ఓవర్స్ జాగ్రత్తగా ఇప్పుడు కూడా ఎంత మాక్సిమం చేస్తే అంత మనకు మంచిది. ఒకవేళ బ్రీచెస్ ఉంటే కూడా ఆ బ్రీచెస్ కూడా మీరు వాళ్ళతో కట్టించడము అవన్నీ చేయండి. ఎలక్షన్ టైంలో మెయిన్ గా ఇవన్నీ అడుగుతూ ఉంటారు కాబట్టి మీటింగ్స్ లో. ఇంకా.